అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, మరి సెప్టెంబర్ ఫైవ్ ప్రతి సంవత్సరం మరి ఉత్తమ ఉపాధ్యాయులకు సన్మానం చేయడం, మరి ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం అనేది ఆనవాయితీగా నడుస్తున్నది. మరి ఒక ఉత్తమ ఉపాధ్యాయుడు అంటే ఎవరు? రాష్ట్ర జాతీయ వ్యాప్తంగా ఎంతోమంది ఉన్నారు. మరి వాళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకొని ఒక ఉత్తమ ఉపాధ్యాయుని లక్షణాలు ఎలా ఉండాలి అంటే పూర్వకాలం నుండి ఇప్పటి వరకు కూడా మరి ఎంతోమంది ఉపాధ్యాయుల దగ్గరనే చాలామంది చదువుతో పాటు అనేక అంశాలు నేర్చుకొని గొప్ప వ్యక్తులుగా ఎదిగారు. మరి ఈరోజు టీచర్స్ డే సందర్భంగా మరి ఉత్తమ ఉపాధ్యాయులు మరి ఎలా ఉండాలో నాకు తెలిసిన కొన్ని అంశాలు మీ ముందుకు తీసుకొస్తాను. నేను ఈ విద్య వికసించేది ఎలా అని ఈ పుస్తకంలో కూడా ఈ ఉత్తమ ఉపాధ్యాయుడు ఎలా ఉండాలి, ఒక మంచి ఉపాధ్యాయుడు ఎలా ఉండాలని రాయడం జరిగింది. సరే, ఇందులో ముఖ్యంగా కొన్ని లక్షణాలు అంటే న్యాయ సహజ లక్షణాలు, ఒక ఉత్తమ ఉపాధ్యాయుని లక్షణాలు నేను కొన్ని చెప్తాను. కర్తవ్య నిష్ఠ, అంకిత భావం ఉండాలి, ధారణ శక్తి, మేధో సంపద, ప్రతిభ ఉండాలి, నిరంతర విద్యార్థి అయి ఉండాలి, చిత్తశుద్ధి ఉండాలి, బోధనా కౌశలం ఉండాలి, కారుణ్య బుద్ధి, మానవత ఉండాలి, హ్యుమానిటీ, పెద్దరికం, శాస్త్రీయ వైఖరి అంటే సైంటిఫిక్ టెంపర్, సృజనాత్మకత, క్రియేటివిటీ అండ్ జ్ఞాన పిపాసి అయి ఉండాలి. అంటే నిరంతరం ఏదో నేర్చుకోవాలనే వ్యక్తి. అంటే ఇవి కొన్ని ఉత్తమ ఉపాధ్యాయుని లక్షణాలు. అసలు ఒక మంచి ఉపాధ్యాయుడు అదే పూర్వకాలం నుంచి తమసోమా జ్యోతిర్గమయ అన్న సూక్తిని, అంటే ఇది చీకటి నుండి వెలుగులోకి, అంటే మొత్తం మీద అజ్ఞానాంధకారంలో ఉన్న వ్యక్తిని ఒక వెలుగులోకి, అంటే ఒక జ్ఞాన ప్రకాశం, మరి జ్ఞాన ప్రకాశునిగా మార్చేది మార్చేవాడే ఉపాధ్యాయుడు. పాఠశాలలు పల్లెల్లో ఉన్నాయి, పట్టణాల్లో ఉన్నా పల్లెల్లో ఉన్నా ఖచ్చితంగా మరి అది వనరులు, కొన్ని వనరులు ఉన్నా లేకపోయినా, విద్యార్థులు తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా, తన వద్ద చదువుతున్న ప్రతి విద్యార్థి తనకన్నా గొప్ప వ్యక్తి కావాలనే లక్ష్యాన్ని వీడకుండా తన కర్తవ్యం నిర్వర్తించాలి. అది ఉత్తమ ఉపాధ్యాయ లక్షణం. ఇక్కడ సోర్సెస్ లేవు, లేకపోతే ఇక్కడ పిల్లలు లేరు, లేకపోతే ఇక్కడ నాకు ఎలాంటి సౌ సహకారం లేదు ఇక్కడ ప్రజల నుంచి, ఇలా ఏది వాటిని ఆశించకుండా తను నిరంతరం తన విద్యార్థి, తన దగ్గర చదువుకున్న విద్యార్థులు తనకంటే గొప్ప వ్యక్తులు ఎదగాలి, తన వాళ్ళలో ఉన్న జ్ఞానాన్ని, వాళ్ళలో ఉన్న సహజ సామర్థ్యాలను పెంపొందించాలనే లక్ష్యం ఉన్నవాడే మరి ఉపాధ్యాయుడు. అలాగే మంచి ఉపాధ్యాయుడైన వాడు వృత్తి పట్ల కొన్ని నియమాలు, నిబంధనలు విధించుకొని నైపుణ్యం పెంచుకునే ప్రయత్నం కూడా చేయాలి. మామూలుగా స్కిల్స్ ఇప్పుడు మోడర్నైజేషన్లో ఇప్పుడు ఇంగ్లీషు చాలామందికి రాక మరి వాటిని నేర్చుకునే ప్రయత్నం చేయకపోతే కూడా అతను మంచి ఉపాధ్యాయుడు కాదు. అలాగే మోడర్న్ టెక్నాలజీ కూడా, మరి కంప్యూటర్ నాలెడ్జ్ కానీ ఇంకా కొంచెం వివిధ రకాల టెక్నాలజీ వాడకుండా కూడా అతను మంచి ఉపాధ్యాయుడు కాలేడు. ఉత్తమ ఆచార్యుల చేతిలో శిక్షణ పొందిన జాతి దివ్యమైనది, అజరామరమైనది. ఉపాధ్యాయుడు భూతకాలాన్ని వర్తమానంతో అన్వయించి భవిష్యత్తుతో కలిపే వారధి. మరి ఉపాధ్యాయుడు పాత కాలంలో ఉన్న విషయాలను కానీ నూతన అంశాలను కానీ అన్నిటినీ మరి మే మిళితం చేసి విద్యార్థులకు అందించేవాడే ఉత్తమ ఉపాధ్యాయుడు. అలాగే ఇప్పుడు ద్రోణాచార్యుడు, మామూలుగా ఫోర్త్ క్లాస్లో ఏకలవ్య అనే లెసన్ ఉంది. ఏకలవ్యలో ద్రోణాచార్యుడు, మరి ఇప్పటికీ ద్రోణాచార్య అవార్డు ఇస్తున్నాము, అర్జున అవార్డు మంచి ప్లేయర్స్కి ఇస్తున్నాము, మరి కోచ్లకు ద్రోణాచార్య అవార్డు ఇస్తున్నాము. అయితే ద్రోణాచార్యుని దగ్గర ఒక దగ్గర చదువుకున్న శిష్యులు అందరూ గొప్ప వాళ్ళు అయ్యిర్రా, లేదా అబ్దుల్ కలాం గొప్ప గురువే, మరి అలా గొప్ప గురువుల దగ్గర చదువుకున్నంత మాత్రాన మంచి ఉపాధ్యాయుడు, మీరు ఇవన్నీ చెప్పిన లక్షణాలు ఉన్న ఉపాధ్యాయుని దగ్గర చదువుకుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గొప్ప వాళ్ళు అవుతారా? తర్వాత ఇలాంటిది ఒక చర్చ మాత్రం ఉంది. కొంతమంది నా మామూలుగా అంటుంటారు, నువ్వు best teacher అయితే మా మీ మీ స్కూల్లో ఎంతమందికి చదువు వస్తుంది, మరి మీ బడిలో అందరూ మీ ఊర్లో ఉన్న పిల్లలు అందరూ మరి నీ దగ్గరనే చదువుతున్నారా, లేకపోతే ఇంకా వేరే వేరే క్వశ్చన్లు వేస్తుంటారు. మరి నీ నువ్వు అంత సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్ అయ్యి నువ్వు మొత్తం అంత గొప్ప గురువు అయితే మన నీ దగ్గర చదువుకున్న వాళ్ళందరూ కూడా బెస్ట్ స్టూడెంట్స్ కావాలి కదా, గొప్ప వ్యక్తులు కావాలి కదా, మరి మీ బడిలో కూడా కొంతమందికి చదువు రావట్లేదు ఏంది అని ఇలాంటి క్వశ్చన్లు సరే ప్రత్యక్షంగా నేను కూడా విన్నాను, నన్ను కూడా కొంతమంది అడగడం జరిగింది, ఇంకా కూడా కొంతమంది ఉపాధ్యాయులను అంటూ అడుగుతుంటారు. కానీ ఇప్పుడు సమస్య ఏంటంటే ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఒక ఉత్తమ గురువు తన పని తను ఖచ్చితంగా చేసుకుంటూ పోతూనే ఉంటాడు, మరి చేయాల్సి ఉంది. అలాగే ప్రతి రంగంలో కూడా కేవలం ఉపాధ్యాయ వృత్తి విద్యారంగమే కాకుండా వేరు వేరు రంగాల్లో ఒక మంచి ఫార్మర్ ఉండు ఖచ్చితంగా మరి అతను ఉత్పత్తి చేసే ఆ దిగుబడి అనేది, ఆ పంట దిగుబడి మరి అక్కడ ఉన్న కాలాన్ని బట్టి, అక్కడ ఉన్న భూమిని బట్టి, అక్కడ విత్తనాలను బట్టి, ఆ వాతావరణ పరిస్థితిని బట్టి ఆ ఫలితం ఉంటుంది తప్ప కేవలం అతను ఉత్తమ రైతు అయినంత మాత్రాన ఖచ్చితంగా మిగతా వ్యక్తుల కంటే ఎక్కువ దిగుబడి రావాలని ఏం లేదు. కాబట్టి యాక్చువల్గా మరి ద్రోణాచార్యుని వద్ద ఓన్లీ అర్జునుడు ఒక్కడే గొప్ప ఆర్చర్ అయ్యిండు, మరి మిగతా వాళ్ళు సరే వాళ్ళు నేర్చుకున్నారు కానీ అంతగా నేర్చుకోరు. ఏకలవ్యుడు గురువు లేకపోయినా మరి కేవలం ఆ ద్రోణాచార్యుని యొక్క ప్రతిమ పెట్టుకొని అతను గొప్ప విల్లుగాడయ్యిండు. మరి ఆ అబ్దుల్ కలాం కానీ లేకపోతే సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినం సందర్భంగానే మనం ఈ టీచర్స్ డే జరుపుకుంటున్నాం. మరి సర్వేపల్లి రాధాకృష్ణన్ శిష్యులందరూ చాలా గొప్ప స్థాయిలో ఉన్నారా లేకపోతే ఇలా ఈ ఇలాంటి క్వశ్చన్లు మనం చాలామంది వేస్తూ ఉంటారు. సరే నేను వాటి జోలికి పూర్తిగా వెళ్ళను, కానీ ఏదేమైనా కానీ ఒక విద్యార్థికి చదువు వచ్చింది రాలేదు అంటే అది కేవలం ఆ ఉపాధ్యాయుని యొక్క గొప్పతనమే కాదు, కాకుంటే ఉపాధ్యాయుని పాత్ర చాలా కీలకమైనది. విద్యార్థిలో తనలో ఉన్న సహజ సామర్థ్యాలను, అతనిలో ఉన్న నాలెడ్జ్ని బయటికి తీసి వానికి ఎంత నేర్చుకోగలిగే శక్తి ఉందో అంత నేర్పేవాడే ఉపాధ్యాయుడు. కాబట్టి అలాంటి ఉపాధ్యాయులు మన సమాజానికి కావాలి. దయచేసి సమాజం అందరూ అర్థం చేసుకోవాలి, తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకోవాలి. మా పిల్లవాళ్ళకు చదువు వస్తుంది అంటారు కొంతమంది, మా పిల్లలకి మీ సార్ మీరు ఏం చదువు చెప్తున్నారు అంటే అంటే కొంతమంది గొప్ప గొప్ప గురువుల వద్ద కూడా చదువుకున్న వాళ్ళు కూడా మరి చదువు రాక లేకపోతే వేరువేరుగా మారిపోతున్న సందర్భాలు ఉన్నాయి. దానికి అనేక కారణాలు అయితే ఉంటాయి అనేది కూడా సమాజం గుర్తించాలి. అలాగే విద్యార్థులు చెడిపోవడానికి కూడా కొంతమంది కారణం, కొంతమంది ఉపాధ్యాయులు కూడా మరి కారణం కూడా కావచ్చు. అలాగే కొంతమంది చెడిపోవడానికి ఉపాధ్యాయులకు అసలు సంబంధమే లేకపోవచ్చు. ఇలాంటి అనేక పరిస్థితులు ఉంటాయి. ఏదేమైనా ఉత్తమ ఉపాధ్యాయులు ఖచ్చితంగా సమాజం మేలు కోసం, తర్వాత తన విద్యార్థులు తనకన్నా గొప్పవాళ్ళు కావాలనే దృఢమైన సంకల్పంతో, కృతనిశ్చయంతో, అంకిత భావంతో, ఒక కమిట్మెంట్ తోటి ఉపాధ్యాయులు అయితే ఖచ్చితంగా పనిచేయాలి. అలాగే ఇక్కడ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు కూడా ఒక ఉత్తమ ఉపాధ్యాయుడు అంటే ఎట్లా ఉండాలని చెప్పాడు. ఉపాధ్యాయులు క్రమశిక్షణతో తమ వృత్తి నిర్వహిస్తూ మంచి చెడుల గురించి పిల్లలకు చెప్పాలి. హంస నీటిని పాలను వేరు చేసినట్లుగా సమాజంలోని మంచిని చెడును విద్య మాత్రమే వేరు చేయగలదు. ఆ బాధ్యతను ఉపాధ్యాయులు నిర్వర్తించాలని చెప్పి మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారు చెప్పడం జరిగింది. అలాగే ఐఐటి రామయ్య గారు నైతిక విలువలు కాపాడే బాధ్యత ఉపాధ్యాయులదే. ఉపాధ్యాయుడు కేవలం ఒక ఉద్యోగి, ఒక ఎంప్లాయీ మాత్రమే కాదు, అతను ఒక సామాజిక వైద్యుడు అని చెప్పి మరి సోషల్ రిఫార్మర్, సోషల్లో ఉన్న అనేక రుగ్మతలను పోగొట్టే వ్యక్తి అని మాత్రం ఇక్కడ ఐఐటి రామయ్య గారు చెప్పడం జరిగింది. అలాగే జాన్ లాక్ గారు ఒక డాక్టర్ రోగిని శ్రద్ధగా చూసుకునేలాగా మంచి ఉపాధ్యాయుడు కూడా విద్యార్థి స్వభావాన్ని, పద్ధతిని గమనించి అందుకు అనుగుణంగా వ్యవహరించాలని చెప్పేసి మరి జాన్ లాక్ చెప్పడం జరిగింది. అలాగే గిజుబాయి, మాంటిస్సోరి అంటే పిల్లలు సహజ పద్ధతిలో ప్రవర్తించేలా ఉండాలి. వాళ్ళ మీద ఏదో అజమాయిషి చేస్తున్నట్టు వాళ్ళు సహజ సిద్ధంగా నేర్చుకునేటట్టు ఉండాలి తప్ప మేమేదో నేర్పుతున్నాం నువ్వు నేర్చుకోవాలని ఒక అజమాయిషి ఉంటే విద్యార్థి కానీ ఆ పిల్లలు నేర్చుకోరు అని చెప్పేసి మాంటిస్సోరి గారు కూడా చెప్పడం జరిగింది. పిల్లలు సహజంగా పెరిగే మొక్కల్లాంటి వారు. వారి ఆలనా పాలనా చూసే తోటమాలే ఉపాధ్యాయులు. వారి ప్రేమ, అభిమానం, వాత్సల్యం, ప్రోత్సాహం వలన పిల్లలు అభివృద్ధి చెందుతారని చెప్పి స్వామి వివేకానంద చెప్పడం జరిగింది. అలాగే అబ్రహాం లింకన్ గారు విద్య ప్రాముఖ్యత గురించి ఉపాధ్యాయులకు నొక్కి చెప్పే దుర్గతి ఏ దేశానికి పట్టొద్దని చెప్పిండ్రు. అసలు అంటే ఇది విద్య యొక్క గొప్పతనం, మనం విద్యా వ్యవస్థను కాపాడుకోవాలి, ఇది చేయాలి, అది చేయాలి, విద్యారంగంలో ప్రమాణాలు తగ్గిపోతున్నాయి కాబట్టి మనం విద్యా వ్యవస్థను కాపాడుకోవాలని ఉపాధ్యాయులకు చెప్పే పరిస్థితి ఏ దేశానికి పట్టొద్దు, అలాంటి దుర్గతి ఏ దేశానికి రావద్దు మరి అని అబ్రహాం లింకన్ గారు చెప్పడం జరిగింది. ఉపాధ్యాయులు వృత్తిలో ఉన్నవారే విద్య ప్రాముఖ్యతను గుర్తించి తమని తాము అభివృద్ధి చేసుకుని మరి సమాజానికి తగిన న్యాయం చేకూర్చాలి. అలాగే చాణక్యుడు కూడా చాలా విషయాలు చెప్పడం జరిగింది. పిల్లలకు నిజాయితీ అలవర్చాలి, క్రమశిక్షణ పెంపొందించాలి, మరి మంచి వ్యక్తిత్వ వికాసం కలిగించాలి, మానవత విలువలు పెంపొందించాలి, నిబద్ధత, అంకితభావంతో పనిచేసే కార్యదీక్ష, పట్టుదల, కఠోర పరిశ్రమ పట్ల ఆసక్తిని కలిగించాలని, ఇంకా పరోపకార భావన, స్నేహం, సహకారం వంటి సద్గుణాలను అభివృద్ధి చేయాలి పిల్లలు అని చెప్పి మరి చాణక్యుడు చెప్పడం జరిగింది. అలాగే వ్యాసుడు గురువు మరో బ్రహ్మగా నూతన జ్ఞాన ప్రపంచాన్ని ఆవిష్కరించగలడు. మంచి పరిపాలన దక్షుడు, ఉన్నత స్థానానికి నే చేర్పించగల సమర్థుడు. అతనికి అట్టి సంకల్ప బలం అవసరమని చెప్పేసి మరి వ్యాసుడు చెప్పడం జరిగింది. ఉపాధ్యాయుడు తాను నిర్వర్తించవలసిన ధర్మాలు శిష్యులకు బోధించి తద్వారా విశ్వవ్యాప్తి చేయాలి. అంటే ఉపాధ్యాయుడు సొంతంగా మరి పాటిస్తూ ఉపాధ్యాయ విద్యార్థులకు నేర్పాలి. ఉపాధ్యాయుడు ప్రతి ఒక్కరిలో పరోపకార బుద్ధి పెంచి తన జ్ఞానాన్ని విశ్వశాంతి కోసం ఉపయోగించి స్వప్రయోజనం విడనాడేలా చేసేవాడే మరి ఉపాధ్యాయుడు. ఏ ఫలాపేక్ష లేకుండా బోధన చేసేవాడు, ఇతరుల నుంచి అనేక గ్రంథాల నుంచి విషయాలను గ్రహించి బోధించేవాడు. అంటే నిజానికి సమాజం నుంచి ఎక్స్పీరియన్స్ ద్వారా లేకపోతే వివిధ పుస్తకాల ద్వారా నేర్చుకుని విద్యార్థులకు సమాజానికి నేర్పేవాడు ఉపాధ్యాయుడు అని వేదవ్యాసుడు చెప్పడం జరిగింది. అలాగే జిడ్డు కృష్ణమూర్తి గారు ఉపాధ్యాయుడు నిరంతర విద్యార్థి కావాలి, విద్యార్థుల పట్ల స్నేహ భావం ప్రదర్శించాలి, అహంకారం ఉండకూడదు, ఉపాధ్యాయ వృత్తిని మనస్ఫూర్తిగా గౌరవించాలి, వ్యక్తిగత క్రమశిక్షణ ఉండాలి, పిల్లలలో సృజనాత్మకత శక్తి పెంచాలి, కుల మత విభేదాలకు తావివ్వకూడదు, విశ్వమానవ సౌభ్రతత్వం పెంచాలని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది ఒక గురువు యొక్క గొప్పతనాన్ని, ఉపాధ్యాయుని యొక్క గొప్పతనాన్ని, ఒక మంచి ఉపాధ్యాయుడు ఎలా ఉండాలో అనేక మంది ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటూ మరి నిజానికి గురువు ఒక బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు, తల్లిదండ్రి తర్వాత గురువును ఒక దేవునిగా పూజించే మన సంస్కృతి అయితే ఉన్నది. మరి ఈనాటి కాలంలో ఒక గురువు యొక్క ప్రాధాన్యత కొంత తగ్గుతున్న పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. దానికి కారణాలు అనేకం ఉన్నాయి. సరే, మోడర్నైజేషను, అక్కడ ఉపాధ్యాయులలో కొంతమంది ఎవరో తప్పులు చేస్తే మరి ఉపాధ్యాయ వ్యవస్థకే అంటుకోవడం, దానివల్ల కొంచెం ఉపాధ్యాయుని పట్ల గౌరవం తగ్గుతున్న క్రమం అయితే ఉంది. ఉపాధ్యాయుని గౌరవాన్ని పెంచే వ్యవస్థ మాత్రం రావాలి. ఒక డైట్ లెక్చరరు తన విద్యార్థి ఒక ఒక పోలీస్ ఆఫీసరు లేకపోతే ఒక పొలిటీషియను అయితే అతను నా శిష్యుడు, ఇతను నా శిష్యుడు అని ఒక గొప్పగా చెప్పుకుంటున్న సందర్భాలు ఉన్నాయి. అది ఏ విధంగా మరి సమర్థనీయమో వా అక్కడ ఉన్న వాళ్ళు గ్రహించాలి. ఒక మంచి ఉపాధ్యాయుడు, ఒక డైట్ అంటే మరి టీచర్లకు శిక్షణ ఇచ్చే కేంద్రం, మరి మంచి ఉపాధ్యాయులను తయారు చేసే కేంద్రం. మంచి ఉపాధ్యాయులను తయారు చేసే కేంద్రంలో మరి అక్కడ బో శిక్షణ పొందిన వ్యక్తి ఒక మంచి ఉపాధ్యాయుడు అయితే అక్కడ లెక్చరర్ గౌరవ గర్వపడాలి. కానీ ఒక పోలీస్ ఆఫీసరు, పొలిటీషియను, ఒక లాయరు వేరే అయితే మనం అక్కడ వాళ్ళని చూసి ఓ మన రాష్ట్ర స్థాయిలో ఇట్లా అని చెప్పేసి మరి గర్వపడే పరిస్థితి. ఒక సోషల్ టీచింగ్ చేసిన అతను ఒక విద్యార్థి ఇంజనీర్ అయితే ఓ మా విద్యార్థి గొప్ప ఇంజనీర్ అయ్యిండు, ఒక డాక్టర్ అయ్యిండని చెప్పడము, ఈ విధంగా సంబంధం లేని విషయాలు ఒక అంటే ఉపాధ్యాయులు కూడా ఖచ్చితంగా ఈ సమాజంలో మన పాత్రను మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే సమాజం కూడా ఆలోచించాలి. సమాజాన్ని కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, ఖచ్చితంగా ఒక మంచి ఉపాధ్యాయులు ఆనాడు ద్రోణాచార్యుని కాంచి ఇప్పటి వరకు ఉన్న ఎంతోమంది అబ్దుల్ కలాం లాంటి గొప్ప వ్యక్తులు మరి గురువులుగా వెలిగిన పరిస్థితి. ఆ అందరూ మరి గొప్ప గురువుల వద్ద శిష్య శిక్షణ తీసుకున్న వాళ్ళు అందరూ గొప్ప వాళ్ళు కూడా కాలేరు కూడా, దాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి అంత మాత్రం చేత అతను గొప్ప గురువు కాదని మనం చెప్పలేము. మరి గొప్ప గురువు తన శక్తి సామర్థ్యాన్ని ఉపయోగించి తన విద్యార్థులో ఉన్న సహజ సామర్థ్యాన్ని వెలికి తీయడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రయత్నాలు చేశాడా చేయలేదా అనేది ముఖ్యం తప్ప మరి అక్కడ చదువుకున్న వాళ్ళందరూ గొప్పలు కావాలి, ఆయన తోటి ఉన్న వాళ్ళందరూ గొప్పలు కావాలంటే అది ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎవరు ఎప్పుడు కూడా కాలేదు. అది అందరం కూడా చరిత్రను మనం గమనించాలి. అలాగే ఇక్కడ ఉన్న ప్ర ప్రస్తుత పరిస్థితులను కూడా మనం గమనించాలి అనేది నేను విజ్ఞప్తి చేస్తూ, అలాగే ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళు ఒక మరి ఒక దేవునిగా పూజించే ఈ సంస్కృతి, ఈ సంప్రదాయంలో ఉన్న ఈ తరంలో ఖచ్చితంగా ఉపాధ్యాయుడు ఆ పాత్రను నిలబెట్టుకోవాలని మరి ఈ ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఉపాధ్యాయుడు తన గొప్పతనాన్ని మరి తన యొక్క వ్యక్తిత్వాన్ని పెంపొందించుకొని విద్యార్థుల్లో ఉన్న సహజ సామర్థ్యాలను, విద్యార్థుల్లో ఉన్న మరి జ్ఞానాన్ని వెలికితీసి గొప్ప వ్యక్తులుగా తయారు చేయడానికి నిరంతరం కృషి చేయాలి. నిరంతరం ఉపాధ్యాయుడు మారుతూ ఉండాలి, కాలానికి అనుగుణంగా మారాలి. మరి టెక్నాలజీ కానీ లేకపోతే ఇంగ్లీష్ లాంగ్వేజ్ కానీ ఇంకా ఏదైనా కానీ నిరంతరం నేర్చుకుంటూ మరి విద్యార్థులకు ఒక మంచి విద్యను అందించి గొప్ప వ్యక్తులుగా అందరూ ఎదగాలని మరి ఉపాధ్యాయ వృత్తి మరి ఆ గౌరవాన్ని కాపాడుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా నాకు తెలిసిన కొన్ని అంశాలను, మరి నేను నేర్చుకున్న అంశాలను, నేను చదువుకున్న అంశాలను మీతో పంచుకునే అవకాశం మరి వచ్చినందుకు సంతోషపడుతూ, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మీరు కూడా మరి ఒక మంచి ఉపాధ్యాయుడు ఎలా ఉండాలో మీరు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మరి నా గోల్ కూడా to become a great influencer of the society, best teacher in the society. ఒక ఉత్తమ ఉపాధ్యాయునిగా ఉండడానికి, ఒక ఉత్తమ ఉపాధ్యాయుని యొక్క పాత్ర పోషించడానికి, ఒక బెస్ట్ టీచర్గా కావడానికి ఇన్ my bucket list అంటే నేను చనిపోయే ముందు ఈ లక్ష్యాలు సాధించాలి, ఒక ఉత్తమ ఉపాధ్యాయునిగానే మరి నిలవాలనే ఒక లక్ష్యం కోసం మరి అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు గొప్ప కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి అని చెప్పేసి మరి ఒక అబ్దుల్ కలాం ఆ ఆశయాలను, అబ్దుల్ కలాంని ఆదర్శంగా తీసుకున్న నేను ఖచ్చితంగా ఒక బెస్ట్ టీచర్గా మరి ఎదగడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా కూడా చాలా చేయాల్సి ఉంది, ఇప్పుడు చేసింది చాలా తక్కువ. మరి దానికి మీరు ఒక ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎదగడానికి, తర్వాత నాలో ఉన్న లోపాలను సరి చేసుకోవడానికి మీరేమైనా సూచనలు, సలహాలు మరి కామెంట్ రూపంలో అందిస్తారని తెలియజేసుకుంటూ అందరికీ టీచర్స్ డే సందర్భంగా, ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.